ఈ వీడియో లాస్ట్ రోజు చూడండి. సో ఈ బ్యాక్గ్రౌండ్ అంతా చూడకుండా నేను చెప్పే విషయాన్ని చాలా జాగ్రత్తగా వినండి. ఈ వినాయక చవితికి ఏం చేస్తే శుభాలు జరుగుతాయి, ఎలా ఉండడం వల్ల మనము మనం మొక్కినటువంటి మొక్కులు అన్నీ కూడా సఫలీకృతమవుతాయి అన్న దాని మీద గురించి మనం మాట్లాడదాం అనమాట. సో అసలు ఈ నవరాత్రులు అంటే ఏంటి, ఈ పదవ రోజు నిమజ్జనాన్ని ఎందుకు చేయాలి అన్న దాని గురించి మనం మెయిన్గా డిస్కస్ చేద్దాం. దీని తర్వాత మనము అసలు ఏ ఏ విధంగా మన పూజల్ని సఫలీకృతం చేసుకోవాలన్న దాని గురించి మనం మాట్లాడదాం. సో ఏంటంటే ఈ నవరాత్రులు ఏంటి అంటే, ఒకప్పుడు మహాభారతాన్ని వేదవ్యాసుడు చెప్తుంటే విఘ్నేశుడు రాయడం మొదలెడతాడు అనమాట. వీళ్ళిద్దరి మధ్యలో ఒక ఒప్పందం ఉంటుంది, తను చెప్పడము ఆపొద్దు, ఈయన రాయడము ఆపొద్దు. అదేవిధంగా వేదవ్యాసుడు చెప్పడం జరుగుతుంది, వినాయకుడు రాయడం జరుగుతుంది. అలా రాస్తుంటే తొమ్మిదవ రోజు వినాయకుడి ఇలా తొండం నుంచి వెళ్ళి, చెవుల నుంచి వెళ్ళి, మూతి నుంచి వెళ్ళి ఇలా చెమట రావడాన్ని గమనించిన వేదవ్యాసుడు, మరి మనందరికీ తెలుసు కదా వినాయకుడు అంటే మనకు అందరికీ పెద్దవాళ్ళ కొడుకులాను, మనకి ఒక అన్నలాను ఇలానే కనిపిస్తాడు, అలానే ఫీల్ అవుతాము. సో అలా చిన్ని గణపయ్యని చూసిన తర్వాత వేదవ్యాసుడు ఇచ్చినటువంటి ఒప్పందాన్ని కూడా పక్కన పెట్టేసి ఆయనకి మళ్ళీ ఆయన చెమట ఇదంతా చూసేసి ఆయన ఆయనకి అక్కడ స్నానం చేపించడానికి అని చెప్పేసి నదికి తీసుకెళ్తాడు. నదికి తీసుకెళ్ళిన తర్వాత మొత్తం చెమట పట్టున్న వినాయకుడు నదిలో స్నానం చేసి చల్లబడిపోయి వేదవ్యాసునికి ఒక వరాన్ని ఇస్తాడు. ఎవరైతే తొమ్మిది రోజులు నాకు నిష్టగా పూజలు చేసి ఇలా నాకు నిమజ్జనము అని మనం అంటాము. నిమజ్జనం అనేది మనకి స్వాతంత్ర ఉద్యమం అప్పుడు బాలగంగాధర్ తిలక్ తిలక్ గారు ఈ విధంగా తీసుకురావడం జరిగింది. సో ఏంటంటే అప్పుడు వినాయకుడు వరాన్ని ఇస్తారు, ఎవరైతే నాకు తొమ్మిది రోజులు ఇలా నిష్టగా పూజలు చేసి పదో రోజు నాకు ఇలా ఇలా నీళ్ళల్లో నా కనుక నిమజ్జనం చేసినట్టయితే వాళ్ళు కోరుకున్న కోరికలన్నీ నా నిమజ్జనంతో పూర్తయిపోతాయి అని చెప్పేసి అంటాడు. అయితే ఈ తొమ్మిది రోజులు ఎంత విశిష్టవంతమైనటువంటి నవరాత్రుల్లో అంతకంటే ఎక్కువగా ఎక్కువ విశిష్టవంతమైనటువంటి ఒక రోజు ఏంటంటే ఆ నిమజ్జనం టైం అన్నమాట. ఇప్పుడు మనం నార్మల్గా సిటీలలో, పల్లెటూర్లలో ఎక్కడ పడితే అక్కడ చూస్తూ ఉంటాం. తొమ్మిది రోజులు చాలా నిష్ఠా శ్రద్ధలతో ఉంటారు భక్తులందరూ కూడా. ఈ పదో రోజు కొంతమంది చిల్లరగాళ్ళు ఈ రోడ్ల మీద తిరుక్కు తిరుక్కుంటా, లేకపోతే మందు దాక్కుంటా, అది చేసుకుంటా ఇది చేసుకుంటా వినాయకుడి నిమజ్జనం అప్పుడు ఈ విధమైనటువంటి కొన్ని ఐటమ్ సాంగ్స్ కావచ్చు, లేకపోతే ఇలాంటివి ప్లే చేసుకుంటా ఇలా తొమ్మిది రోజులు ఎంత నిష్ఠా శ్రద్ధలతో ఉన్నారో, భక్తి శ్రద్ధలతో ఉన్నారో, పదో రోజు అంత గలీజ్ చేసేటటువంటి కొన్ని ఏరియాలు ఉంటాయి. అందరూ అని నేను చెప్పట్లేదు, కొన్ని ఏరియాలలో. సో ఏంటంటే ఇలాంటి కొంతమంది ఇలా ప్రవర్తించడం వల్ల ఆ వినాయకుని దగ్గరికి అయితే ఎవరు వచ్చైతే మొక్కలు మొక్కులు పెట్టిల్లో, ఎవరు వచ్చైతే మొక్కుకున్నారో, వాళ్ళ కోరికలు చెప్పుకున్నారో ఆ బొజ్జ గణపయ్య దగ్గర, వీళ్ళు చేసే పనికి వీళ్ళ ఎవరి కోరికలు కూడా సఫలీకృతం కాకుండా ఉంటాయన్నమాట. ఎందుకంటే వినాయకుని దగ్గర భక్తి, శ్రద్ధ, నిష్ఠ ఇవన్నీ చాలా కీ రోల్ ప్లే చేస్తాయి అన్నమాట. ఎందుకంటే వినాయకుడు డిసిప్లిన్కి అధినాయకుడు, విద్యకి అధినాయకుడు, జ్ఞానానికి అధినాయకుడు. సో ఆయన ఇవన్నీ ఇవ్వాలంటే మన దగ్గర డిసిప్లిన్ కూడా ఉండాలి. విద్యని ఇవ్వాలన్నా, ధనం ఇవ్వాలన్నా, జ్ఞానాన్ని ఇవ్వాలన్నా, ఏమి ఇవ్వాలన్నా కానీ డిసిప్లిన్ is mandatory.
వినాయకుని దగ్గర. సో ఈ డిస్ ఇండిసిప్లిన్ యాక్టివిటీ చేయడము లేకపోతే ఇలాంటివి చేయడం వల్ల ఎవరైతే మనసా వాచ కర్మన బాలేని వాళ్ళు వినాయకుని దగ్గరికి వచ్చి మొరబెట్టుకున్నారో అవి కూడా సఫలీకృతమయ్యే అవకాశం ఉండదు. కాబట్టి తొమ్మిది రోజులు ఎంత నిష్ఠా శ్రద్ధ భక్తితో ఉన్నామో పదో రోజు వినాయకుడు వెళ్ళేంత వరకు, ఆయనకి నిమజ్జనం చేసేంత వరకు కూడా ప్రతి భక్తులు కూడా అంతే నిష్ఠా శ్రద్ధలతో ఉంటే దానివల్ల మంచి మంచి ఫలితాలు వస్తాయి అన్నమాట. అలాగే ఇప్పుడు వినాయకుడిని పెట్టిన కాడ వీధులలో పొద్దుగాల భక్తి పాటలు ఎత్తారు, మధ్యాహ్నం వచ్చేసరికి సాంగ్స్ చేంజ్ అవుతూ ఉంటాయి. వీటన్నిటిని కూడా హిందువులే అడ్డుకోవాలి. ఎందుకంటే మన మతానికి సంబంధించినటువంటి ఆచారాలని మనమే కాపాడుకోవాలి. వేరే వాళ్ళు మనల్ని ప్రశ్నించేలా, వేరే వాళ్ళు మనం చూసి వ్యంగ్యం వ్యంగ్యపరిచేలా, నవ్వేలా, ట్రోలింగ్ చేసేలా ఉండకూడదు. ఎందుకంటే మనము మన మత సంస్కార సంస్కృతిని మనం కాపాడుకోవాలా, మనం మన పిల్లలకు చెప్పాలా, మనం మన పెద్దవాళ్ళకి తెలియ తెలియ తెలిసిన వాళ్ళు ఎవరైనా చెప్తే వాళ్ళు చెప్పింది వినాలా, ఇన్నది ఆచరించాలా. ఆచరించినట్టుగానే చిన్నపిల్లలకు కూడా చెప్తే వచ్చే జనరేషన్స్కి ఓకే భక్తి శ్రద్ధ అంటే ఈ విధంగా ఉంటుంది, మనం ఇది చేయకూడదు ఇది చేయొచ్చు అన్న కనీస అవగాహన చిన్నపిల్లల మైండ్లలో మనం పెట్టిన వాళ్ళం అవుతాం అనమాట. సో మనమే ఇవన్నీ పట్టిన పట్టి లేనట్టుగా మనం ప్రవర్తించితే వచ్చే జనరేషన్ పిల్లలు ఇంకా ఐటమ్ సాంగ్సే పెడతారు ఇంకా మొత్తానికి. దాని తర్వాత ఇంకా పదో రోజు అంటే ఓన్లీ ఎంజాయ్మెంట్ డే అని చెప్పేసి ఫిక్స్ అయిపోతారు. సో కాబట్టి మన అందరం కూడా చిన్నపిల్లలకి అవేర్నెస్ ఇవ్వాలి అంటే మనం ఖచ్చితంగా ఇలాంటి వాటి పట్ల జాగ్రత్తగా ఉండి ప్రతి ఒక్కరు కూడా వాళ్ళ వంతుగా వాళ్ళు ప్రతి మిస్టేక్ని ప్రశ్నిస్తూ మన సంస్కృతిని ఎప్పుడు కూడా కాపాడుకుంటూ ఉండాలని చెప్పేసి నేను అంటున్నా. అండ్ మీ మీ అభిప్రాయం కామెంట్ చేయండి. అండ్ ఇంకేమైనా పాయింట్స్ యాడ్ చేస్తే బాగుంటుందా, ఇంకేమైనా చేంజెస్ రావాలా మన వినాయకుని దగ్గర, ఇంకేమైనా పాతకాలంలో ఉండేటటువంటి కొన్ని ఏమైనా ఇప్పుడు మిస్ అయిపోయినాయా, ఇంకేం డెవలప్ అయితే బాగుంటుంది మన సంస్కృతిలో, వినాయకుని ఫెస్టివల్లో ఇంకా ఏం ఉంటే బాగుంటుంది అన్నది మీ అభిప్రాయాన్ని కామెంట్ చేయండి. అండ్ కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసుకోండి, ఖచ్చితంగా కామెంట్ చేసి మీ అభిప్రాయాన్ని తెలియజేయండి. జై గణేష.